హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియోలో పోతే నిన్న నేను ఆనే వీడియో చేశాను కదా ఫ్రెండ్స్, దాంట్లో ఒక పర్సన్ అయితే నాకు గొరక గురించి మంచి ట్రీట్మెంట్ వీడియో చేయమని చెప్పి కామెంట్ చేశారు. మీకు ఏదైనా డౌట్ ఉండి, ఏదైనా ప్రాబ్లం, కోళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉండి మీకు ఏదైనా మెడిసిన్ కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్. నా వంతు నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్తాను. ఇంకా వీడియోలోకి పోతే బ్రదర్ నన్ను కామెంట్ చేశాను ఫ్రెండ్స్, గొరకకు మంచి ట్రీట్మెంట్ చెప్పమని చెప్పి. ఇది ఆల్రెడీ నేను చాలాసార్లు అయితే యూజ్ చేస్తున్నాను బ్రదర్స్. ఒక 10 కోళ్లల్లో 10 కోళ్ళకి యూజ్ చేస్తే నా ఈ 9, 8 మాత్రం ఖచ్చితంగా బతికేయండి. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనకు కావాల్సింది దీంట్లో జెంటా ల్యాబ్ జెంటామైసిన్ ఇంజెక్షన్ అండి. ఇది 2 ml వస్తుంది, ఓకేనా. దెక్సోనా, దెక్సాకేర్, ఓకేనా. దెక్సోనా ఇది హ్యూమెన్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుందండి. వెటర్నరీకి ఏం సంబంధం అయితే ఏం కాదు, మన హ్యూమెన్ సంబంధించిందే. ఏ మెడికల్ షాప్లో అయినా అవైలబిలిటీ ఉంటుంది. బాగా చూడరు, జెంటామైసిన్, దెక్సోనా, ఓకేనా. ఈ రెండు ఇంజెక్షన్లు తీసుకోండి. సిఫ్లాక్స్ టీజెడ్ ట్యాబ్లెట్, ఈ మూడు నేను చెప్పిన విధంగా వాడండి, మీకు రిజల్ట్ చూడండి. చాలా యాంటీబయాటిక్స్ ఉన్నాయండి మామూలుగా, మీకు అజిత్రోమైసిన్ ఉంది, నెక్స్ట్ ఇంటోసెఫ్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఈ చాలా అంటే ఒక్కొక్కటి గుర్తు రావట్లేదు, ఎన్రోఫ్లాక్సిన్, అంటే యాంటీబయాటిక్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవి మాత్రం 100కు 100% రిజల్ట్ని తెస్తాయి. అందుకోసం నేను వీడియో చేస్తున్నాను. పెద్ద కోళ్ళు, బ్రీడరు అంటే ఒక వెయిట్ వచ్చి 5 kg గొరకొచ్చింది, కోడి ఫుల్గా గొరకొచ్చింది, పెద్ద బ్రీడర్ ఉంది, దానికి 5 kg 6 kg above ఉంది, ఇంకా దానికి ఫుల్గా గురకొచ్చేసిందంటే అది ఏ గురకైనా సరే ఫ్రెండ్స్, అది చలికాలంలో వచ్చే గురకైనా సరే, తడి గురకైనా సరే, పొడి గురకైనా సరే, తప్పనీళ్ళు తీర్చిన తర్వాత కొన్నిసార్లు గురకలు వస్తాయి, ఆ గురకైనా సరే, ఏ గురకకైనా ఇవి వాడుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇది లేదు. జెంటామైసిను పెద్ద కోడిగా నేను చెప్పేది, అంటే వెయిట్ బట్టి వాడుకోవాలి. ఇది 5 kgs 6 kgs ఉన్న కోడికి 1 ml gentamicin, 1 ml దెక్సోనా, ఓకేనా. అర్థమైందా ఫ్రెండ్స్? పెద్ద 5 kg 6 kg ఉన్న పెద్ద పుంజులకి మాత్రమే 1 ml 1 ml వాడాలి. ఫుల్ ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఇది సిఫ్లాక్స్ టీజెడ్ ట్యాబ్లెట్ అండి. ఇది మోషన్ని తగ్గిస్తుంది, ఓకేనా. ఎందుకు చెప్తున్నా అంటే మోషను, ఈ రెండు ఇంజెక్షన్స్ ఏంటంటే మంచి పవర్ఫుల్ ఇంజెక్షన్ అండి. ఒకే ఒక్క డోస్తో గురక అనేది క్లియర్ అయిపోద్ది.
ఈ ఇంజెక్షన్స్ ఫుల్ యాంటీబయాటిక్ కాబట్టి కోడ్ అనేది చెస్ట్ అంటే కోడ్ అనేది ఒంట్లో నీరంతా లాగేస్తుంది. చెస్ట్ బోరంతా ఒక 1 కేజీ తగ్గిపోద్ది అనమాట. కోడి ఖచ్చితంగా అది బతుకుద్ది. మనం చంపుకోవడం కన్నా బతికించుకోవడం బెటర్ కదా. అందుకోసం ఒకే ఒక డోస్తో కోడ్ అనేది రికవర్ అయిపోద్ది. ఈ రెండు ఇంజెక్షన్స్తో మోషన్స్ అనేది కొద్దిగా అవ్వద్దు అనమాట. ఆ మోషన్స్ అవ్వకుండా చేసుకోవడానికి ఆ పెద్ద పుంజుకి 1 ట్యాబ్లెట్ వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా 3 కేజీస్ వెయిట్ ఉన్న చిన్న చిన్న పట్టాలు వెయిట్ బట్టి అయితే half half CC, gentamicin half CC, Dexona half CC. ఓకేనా? ఇది హాఫ్ ట్యాబ్లెట్. అర్థమైందా ఫ్రెండ్స్? వెయిట్ బట్టి వాడుకోవచ్చు. ఇంకా చిన్న పిల్లలు ఉన్నాయి, ఒక 1.5 కేజీ పిల్ల ఉంది, దానికి గొరకొచ్చింది అంటే 1.5 సీసీ, అదే హాఫ్ సీసీ కంటే ఇంకొద్దిగా 2 పాయింట్స్ తగ్గించుకొని ఎక్కించుకోవాలి. ఈ బోరకి ఎక్కించుకుంటే మంచిది. ఈ ఇంజెక్షన్ తీసుకున్నాము హాఫ్ సీసీ, చెస్ట్ ఉంటుంది కదా, బోర్ ఉంటుంది కదా, బోర ఇటు సైడ్ ఒకటి చేసుకొని పక్క సైడ్కి ఒకటి చేసుకోవచ్చు అనమాట. అట్లా 2 సైడ్ చేసుకోవాలన్నమాట, రెండు కలపకూడదు. బోరకి ఇటువైపు అటువైపు చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. చెస్ట్కి చేసుకుంటే మంచిది. ఇంకోటి, ఆల్రెడీ మీకు చిన్న పిల్లలు ఉంటాయి కొన్ని, వాటికి గొరక వస్తుంటాయి. దాంతోపాటు ఈ వీడియోలు కూడా చూపించేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంత క్లారిటీగా ఎవరు చెప్పరు. మెగాపిన్ కిడ్స్, చిన్న చిన్న పిల్లలు ఉంటాయి, 1.5 పిల్లలు, 1.5 మంత్ పిల్లలు, 2 మంత్స్ పిల్లలు, 3 మంత్స్ పిల్లలు. వాటికి ఇంజెక్షన్ చేయలేం. చిన్న చిన్న చెస్ట్, చిన్న చిన్న పిల్లలకి వాటికి ఇంజెక్షన్ అయితే మనం చేయలేం. అందుకోసం ఈ మెగాపిన్ కిడ్స్ అనే ట్యాబ్లెట్ తీసుకొచ్చుకొని వాటికి ఈ మెగాపిన్ కిడ్స్ అనేది చిన్నపిల్లలు వాడుకోవచ్చు. ఇది మామూలుగా ఉమెన్ షాపులోనే చిన్నపిల్లలు వాడతారనమాట యాంటీబయాటిక్. ఇదేని మనం కోళ్ళ పిల్లలకి, కోడి పిల్లలకి వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ ట్యాబ్లెట్ వచ్చి పౌడర్ చేసుకొని హాఫ్ ట్యాబ్లెట్ ఒక పిల్లకి, అర్థమైందా ఫ్రెండ్స్? 1 మంత్ కానీ, 2 మంత్స్ కానీ, 3 మంత్స్ కానీ వాటర్లో కలిపి ఇచ్చుకోవచ్చు, లేదా డైరెక్ట్ నోట్లో అయినా వేసుకోవచ్చు. ఎందువల్ల అంటే ఇది సైడ్ ఎఫెక్ట్ ఉండదు అనమాట. చిన్న పిల్లలకి, మన చిన్న పిల్లలకి వాడే మెగాపిన్ కిడ్స్ అండి అది. దీన్ని వాడితే ఎటువంటి ఇబ్బంది లేదు, గొరక సింపుల్గా తగ్గిపోతుంది. ఓకేనా? ఇది చిన్న పిల్లలకి ఇది వాడుకోండి. ఇంకా ఫైనల్గా ఇంకో ట్రీట్మెంట్ చెప్తున్నాను, దాంతోపాటు ఇది కూడా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎమర్జెన్సీగా ఏదైనా కోడి ఢీలా పడిపోయింది, అది గొరక విషయం పక్కన పెట్టేసేయండి. ఆల్రెడీ గొరక వీడియో అయితే చేస్తున్నాను నేను. ఒక్కొక్కసారి కోడి మనం ఎక్కడ బయటికి వెళ్ళి వచ్చినాక ఏదైనా ప్రాబ్లం అయినాక కోడి అనేది ఒక్కొక్కసారి డల్ అయిపోయి కూర్చునేసి ఉంటుంది. అంటే ఇంకా చనిపోయే స్టేజ్లో కొన్ని ఉంటాయి. అది బెట్ట తగిలి కావచ్చు, అవి గొరకలు వచ్చి కావచ్చు, ఏదైనా సరే ఇంకా హాఫ్ అన్ అవర్లో 1 అవర్లో కోడి చనిపోతుంది, ఇంకా మన చేతికి రాదు అనుకున్నప్పుడు ఈ దెక్సోనా మన కాడ ఉంది కదా ఇంజెక్షను, 2 ml వస్తుంది. ఈ 2 ml పూర్తిగా ఎక్కిచ్చేసేయండి కోడికి. ఇప్పుడు అంతకుముందు మెడిసిన్ ఏం మేము వాడకుండా కోడి ఏదైనా ప్రాబ్లంలో ఉంది, ఇంకా హాఫ్ అన్ అవర్లో కోడి చనిపోది అనగా ఈ 2 ml దెక్సోనా తీసుకొచ్చి 2 ml ఎక్కిచ్చేసేయండి. అది 90% బతకపోవచ్చు, 10% అయితే బతికే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఈ దెక్సోనా పవర్ఫుల్ అండి. ఇది ఇప్పుడు ఇంజెక్ట్ చేయకుంటే, అది చెత్తా బుత్తా ఇంజెక్షన్ చేస్తే అది వేస్ట్. కోడి ఇప్పుడు చనిపోయే స్టేజ్కి వస్తే మాత్రం ఈ దెక్సోనాని వాడుకోండి. గొరకకి నేను చెప్పినట్టు వాడుకోండి, ఓకేనా? ఒకే వీడియోలో మీకు 3 టైప్స్ ఆఫ్ గొరకకి చెప్పాను, పెద్ద కోళ్ళకి చెప్పాను, చిన్న పిల్లలకి చెప్పాను. అండ్ లాస్ట్లో క్లైమాక్స్లో మన కాడ కోడి ఏదైనా ప్రాబ్లంలో ఇంకా చనిపోతుంది, ఎండ తగిలి, ఎండ దెబ్బకు తగిలి ఏదైనా అది ఉండి, ఒక్కొక్కసారి నైట్ అయ్యేసరికి కోడి ఢీలా పడిపోయి ఇంక చనిపోయే స్టేజ్లో ఒక్కొక్కసారి చనిపోతుంటాయి. అట్లాంటప్పుడు 2 ml దెక్సోనా ఎక్కి చేసేయండి. ఇవన్నీ మనం చేసి పర్సంటేజ్ 100కి 100% మనకు వచ్చినాయి కాబట్టి ఈ వీడియో చేశాను, వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే తెలియని వీడియోస్, ఎవరు యూట్యూబ్లో చేయని వీడియోస్ చాలా అయితే ఉన్నాయండి. అవి నేనైతే మీ ముందుకైతే తీసుకొస్తాను. Okay friends, bye.